అప్పిరెడ్డి గారు, మద్దాలగిరి గారు.
పైనున్నటువంటి భగవంతుని యొక్క ఆశీస్సులతో, మా జగనన్న దీవెనలతో, ఈ చిలకలూరుపేట ప్రజల యొక్క మద్దతుతో ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు
ఏంది?
ఒక్క నిమిషం.
నామినేషన్ దాఖలు చేయటం జరిగింది.
ఆయన ఫేస్బుక్లో.
భారీ స్థాయిలో అంటే ప్రజలు స్వచ్ఛందంగా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని నన్ను ఆశీర్వదించడంతో పాటు మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, చేసుకు తీరతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక ప్రతిజ్ఞ పూనటం కూడా జరిగింది. ఎందుకంటే కనీ విని ఎరగని రీతిలో ప్రజలు ఆశించిన దానికన్నా సంక్షేమాన్ని వాళ్ళ గడప గడపకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
బోర్డు వస్తుంది.
ఈరోజు మేము గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ మేము ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నప్పుడు ప్రజలు అయా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలం నుంచి మా కుటుంబాలను ఎన్నో రకాలుగా మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నాడు. మేము ఆయన యొక్క సహకారానికి మేము తప్పకుండా రుణం తీర్చుకుంటాం, మేము ఆయనకి ఓటేస్తాం, ఆయన్ని ముఖ్యమంత్రిగా మేము మరలా చేసుకు తీరుతామని చెప్పేసి ప్రజలు ఎన్నికల ప్రచారంలో మాకు చెబుతా ఉన్నారు. దీంట్లో ఆసక్తి గల విషయం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మేము గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అప్పుడు ఎన్నికల్లో ఓటేయలేదు, అయినా సరే మాకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, అయినా సరే మాకు ఆరోగ్యశ్రీ కింద మాకు ఆపరేషన్ చేయించుకున్నాం, మాకు అన్ని సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయి. జగన్ గారు చెప్పినట్టుగా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, వర్గం చూడకుండా.